హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో అంబరీషుని ఉదాత్తత గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇరవై ఎనిమిదవ అధ్యాయము సుదర్శన స్తోత్రము. అంబరీషుడు చక్రాన్ని చూచి, విష్ణు భగవానునకు ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తాను. అతడు వేదం చదువుకున్నవాడు కనుక సంతోషంతో కాపాడు. ఇతనిని చంపుటము న్యాయం కాదు. చంపటం తప్పదని నీవు అనుకున్నట్లయితే ఇతని ప్రాణాలకు బదులు నా ప్రాణాలు ఇస్తాను. బ్రాహ్మణ వధ మానుము, కానిచో నాతో యుద్ధానికి రమ్ము. నీవు శత్రువులకు లొంగని భగవంతుని ఆయుధానివి. అయినా కూడా నీవు నాకు దైవమైనప్పటికీ నీతో యుద్ధం చేస్తాను. క్షత్రియుడు ఒకనిని యాచించకూడదని బ్రహ్మ విధించెను. అయినా కూడా గొడవ ఎందుకని నేను నిన్ను అడుగుచున్నాను. నీవు సకల దేవతలకు రక్షించిన దానివని, నీ బలం హెచ్చని నాకు తెలుసు. అయినప్పటికీ నా బాహుబలం నిన్ను యుద్ధానికి పిలుస్తుంది. శ్రీ మహావిష్ణువు ఆదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను క్రిందకి త్రోసిన వెంటనే మునీంద్రుణ్ణి వదులుతావు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే, విష్ణు భగవానుని చేతియందు ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణు అన్న మునీంద్రుణ్ణి వదిలిపెట్టు అని అంబరీషుడు పలికెను. సుదర్శనం ఆ మాటలకు ఎంతో సంతోషించినప్పటికీ అతనిని పరీక్షించాలనే నెపముతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబరీష, నేను చంపటానికి సాధ్యం కాని రాక్షసులను మధుకౌటభులను చంపాను. అట్టి ఈ దూర్వాసుని చంపటము ఎవరికి తరం కాదు? అతడే నిన్నీ దశకు తెచ్చాడు. నేను బ్రహ్మ శంకరుల తేజస్సు ధరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి కూడా చూడలేరు. బ్రహ్మ రుద్ర తేజాలను మించిన నన్ను క్షత్రతేజం కలిగిన నీవు నన్నేమీ చేయలేవు. బలవంతుడైన పగవానితో సంధి చేసుకోవడం మంచిది. నీవు మూర్ఖత్వంతో మంచి చెడ్డలు ఆలోచించక యుద్ధానికి సిద్ధపడ్డావు. నీవు హరిభక్తుడవని నీవన్న మాటలు ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవడం మంచిది కాదు అన్నాడు. ఆ మాటలు విన్న అంబరీషుడు కోపంతో, సుదర్శనమా, నా దేవుని సమాధానివని ఇంతవరకు నిన్ను వేడుకున్నాను. లేకపోతే నా బాణంతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసేవాడిని.
క్షత్రియుల ధర్మమేమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణన్న వారిని విడిచిపెట్టడం మా వంశంలో లేదు. బ్రాహ్మణుల మీద, గోవుల మీద, స్త్రీల మీద ఇంతవరకు నేను బాణము ప్రయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానం. అందు అందుచేత ఇంతవరకు సహించాను. నీవు దైవత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మానికి సిద్ధపడ్డావు. బలాబలాలు తేల్చుకుందాం, యుద్ధానికి రా అంటూ బాణం తీసి సుదర్శనం మీదకి వాడి అయిన బాణాలు వదిలాడు. అప్పుడు సుదర్శనం దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించారు. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచిపెడుతున్నాను అంటూ కాళ్ళ మీద పడ్డారు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనమును లేవనెత్తి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉంది. నీ చేతిలో మరణించడానికే యుద్ధానికి దిగాను. రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియకపోలేదు. విశ్వాసం నీలో ఉంది. నమస్కారం. నన్ను కరుణించు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. అంబరీషుడిని సుదర్శనుడు లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యెను. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన స్తోత్రం చాలా గొప్పది. దీనిని చదివినప్పటికీ వినినప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి అని అత్రి మహర్షి వివరించెను. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.